Welcome to MASS T V. Pending లో ఉన్న విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు బడ్జెట్ లో కేటాయించాలని, విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన విజయవాడ ధర్నా చౌక్లో జరిగే మహాధర్నా జయప్రదం చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి వరహాలు, ఎం గంగా సూరిబాబు పేర్కొన్నారు. కాకినాడ కచేరీపేటలో సుందరయ్య భవన్లో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల విడుదలకు ప్రభుత్వం తాత్సారం చేస్తోందని అన్నారు. ఇప్పటికే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పలుమార్లు విన్నవించిన ప్రభుత్వం జాప్యం చేస్తూ కళ్లబొల్లి మాటలు చెబుతోందని వాపోయారు. అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో కేటాయింపుల్లో పెండింగ్ బకాయిల గురించి మాట్లాడకపోవడం హేయమైన చర్య అన్నారు. విద్యార్థులు ఫీజులు చెల్లించలేక పడరాని పాట్లు పడుతున్నారన్నారు. ఫీజులు చెల్లిస్తేనే పరీక్షలకు అనుమతిస్తామని యాజమాన్యాలు విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్నారని తెలిపారు. ఈ క్రమంలో జిల్లా ఉపాధ్యాయ ఉపాధ్యక్షులు వాసుదేవ్, మణికంఠ, సాహిత్, జిల్లా సహాయ కార్యదర్శులు సంజాయి, నాయకులు పాల్గొన్నారు.
నా పేరు మణికంఠ, నేను కాకినాడ జిల్లా ఎస్ఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్ పనిచేస్తున్నాను. ఈ నెల పద్దెనిమిది తారీఖున విజయవాడ మహా ఎస్ఎఫ్ఐ మహాధర్నాన్ని పిలుపునిచ్చింది. ఈ పిలుపు మేరకు ఎన్నో సమస్యల మీద ఉన్న విద్యారంగంలో ఎన్నో సమస్యల మీద ఉన్న అన్ని సమస్యలపైన ధర్నాన్ని పిలుపునిచ్చింది. హాస్టల్ మెస్ ఛార్జీలని పెంచాలని ముఖ్య ముఖ్యంగా డిమాండ్ పెడుతూ ఎన్నో ఎన్నో పెరిగిపోయి ఉన్న సమస్యలపైన మాట్లాడాలని ఈ ధర్నాన్ని పిలుపునిచ్చాం. ఈ ధర్నాకి అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యల పరిష్కారం చేయాలని ఈ నెల ఈ నెల పద్దెనిమిదవ తేదీన సోమవారం నాడు విజయవాడలో మహాధర్నా పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ నేటికి విద్యారంగంలో ఉన్న సమస్య పరిష్కారం చేయలేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు బకాయిలు ఉన్నాయి. వాటిని విడుదల చేయాలని, ఇంటర్మీడియట్ విద్య మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, ఏదైతే పెరిగిన ధరకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టుల్ని భర్తీ చేయాలని, డిగ్రీలో మేజర్ మైనర్ విధానం రద్దు చేయాలని, అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలని కోరుతూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ చలో మహాధర్నాన్ని విజయవాడలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ మహాధర్నాకి విద్యార్థులు వేలాది మంది విద్యార్థులు తరలి రావాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీగా విద్యార్థి లోకానికి పిలిపిస్తా ఉన్నాం.
ఇవాళ ప్రధానంగా చూసుకుంటే విద్యారంగంలో సమస్యలు అనేవి కుప్పలు తిప్పలుగా ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యార్థులు చదువుకోవడానికి ఇంకా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అందులో ప్రధానంగా చూసుకుంటే మేజర్ విద్యార్థులకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అనేది సుమారు మూడు వేల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉంది. దానివల్ల విద్యార్థులు ఒక అటువైపు నుంచి ఫీజులు కూడా చెల్లి కాలేజీ యాజమాన్య ఫీజులు చెల్లించలేక, అదేవిధంగా సర్టిఫికెట్ తీసుకోలేక చదువు మధ్య మానివేసే పరిస్థితి వస్తుంది. ఇటువంటి ఘటన మళ్ళీ విస్తృతం మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పి కూటమి ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టి రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం.
విద్యారంగంలో ఉన్న వివిధ సమస్యలపై విజయవాడలో మహాధర్నా అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ధర్నాలో విద్యార్థులందరూ పాల్గొవాలి. అలాగే ఈ- ఈ ధర్నాకు సంబంధించి విద్యార్థుల్లో అలాగే విద్యా వ్యవస్థలో ఉన్న వివిధ సమస్యలు అంటే కళాశాలలో అధ్యాపక పోస్టులు నియమించాలని, అలాగే కళాశాలల అభివృద్ధికి కొంత నిధులు కేటాయించాలని, అలాగే డిగ్రీలో వి- వచ్చేసి మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పథకం పెట్టాలని, ఇలాంటి అనేక డిమాండ్లతో ఈ ధర్నా అయితే చేయడం జరుగుతుంది. ఈ ధర్నాని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.